Hello hi, welcome back to my channel. Chicken fry piece biryani ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలాంటి స్పైసెస్ యూస్ చేయకుండా, ఎక్కడ ఎక్కువ మసాలాలు యూస్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీగా చిన్నల నుంచి పెద్దల వరకు హ్యాపీ అండ్ టేస్టీగా ఎంజాయ్ చేస్తూ మంచి స్మోకీ ఫ్లేవర్ తోటి మీ ముందుకు తీసుకొచ్చానండి. వీడియోలోకి వెళ్ళే ముందు రెసిపీ మొత్తం ఫుల్గా చూడండి, అప్పుడే మీకు రెసిపీ ఎలా చేయాలో ఈజీగా అర్థమవుతుంది. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో నీట్గా మనం ఇంట్లోనే హోటల్ స్టైల్ లాగా పిల్లలకు నచ్చేలాగా ఇలా హ్యాపీగా చేసి పెట్టవచ్చండి. బిర్యానీ చేసామంటే ఇంట్లో మనకి హోటల్ని మించిపోతుంది, అంత బాగా ఉంటుంది. హోటల్ టేస్ట్ కూడా పనికిరాదు. ఈ వీడియోలో మీకు నేను రెసిపీ ఎలా చేశాను మీకు మొత్తము డీటెయిల్గా చెప్తాను. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక్క మెతుకు కూడా మిగిలించకుండా తినే కొద్దీ తింటూనే ఉంటారు, లాగిచ్చేస్తారు, అంత బాగుంటుంది. మీరు ఎవరన్నా ఇంటికి బంధువులు వస్తే వాళ్ళ నుంచి మంచి ఇంప్రెషన్ కొట్టేయాలనుకుంటే ఇలా చేసి పెట్టేయండి. సింపుల్ అండ్ టేస్టీగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ బిర్యానీ చూసిన ప్రతిసారి మిమ్మల్ని తలుచుకునేలా ఉంటుంది, అంత బాగా వస్తుంది. ఒకసారి తప్పకుండా నా స్టైల్లో ట్రై చేస్తారు కదా. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. తప్పకుండా మీరు వీడియో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తే నాకు మంచి మోటివేషన్ అవుతుంది. నాకు ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలనిపిస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేడి పెట్టుకున్న తర్వాత డైరెక్ట్గా చికెన్ వాష్ చేసేసి ఆయిల్లో ముందుగా చికెన్ మాత్రమే ఫ్రై చేయాలి. నేను ఇక్కడ ఉప్పు, కారం, మసాలాలు ఏవి పట్టించలేదు దీనికి. చూడండి, వాటర్ చికెన్లో వాటర్ ఉంటుంది కదా, వాటర్ వినికిపోయి ఇలా పీసెస్ ఎర్రగా వేగేదాకా మంచిగా ఫ్రై చేసుకోండి. అలా వేగిన తర్వాత వచ్చేసి ఇక్కడ నేను 2 టేబుల్స్ మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ యూజ్ చేస్తున్నాను. నేను ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ కేజీ చికెన్ మాత్రమే తీసుకున్నాను. హాఫ్ కేజీకి 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నాకు సరిపోతుంది. మీరు కేజీ తీసుకుంటే 4 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. మీ స్పైసీకి తగినట్టుగా మీరు కారాన్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ కారం మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం వచ్చేసి చికెన్ మసాలాని ఇదే స్టేజ్లో యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకొని ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసి ఒక 5 మినిట్స్ రోస్ట్ చేశారంటే చికెన్ ఫ్రై చూసారా ఎంత బాగా వచ్చిందో. బిర్యానీలోకి ఇలా చేస్తే సరిపోతుందండి. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీలోకి ఇంతకంటే మసాలా అవసరం లేదు. చికెన్ ఫ్రై పీస్కి ఓ పెద్ద హడావుడి కూడా ఏమి ఉండదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారా. 5 మినిట్స్కి మనకు చికెన్ ఫ్రై పీస్ ఇలా రెడీ అయిపోతుంది. ఈ ఫ్రైని పక్కన పెట్టేసుకొని మనము బిర్యానీకి కావాల్సింది ఎలాగో తయారు చేసుకుందాం. ముందు ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేడిన తర్వాత ఆనియన్స్ని ఇలా ఎర్రగా వేయించుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి, పుదీనా కూడా యాడ్ చేసేసుకొని అవి కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకోండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటేనే ఏ మసాలా చేసుకున్నా, ఎలాంటి బిర్యానీ వండుకున్నా కూడా మనకి మంచి టేస్టీ వస్తుందండి. తర్వాత అల్లం వెల్లుల్లి యాడ్ చేసిన తర్వాత అది వేగిన తర్వాత మనకు కావాల్సిన వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ చెక్క లవంగాలు ఏమీ యాడ్ చేయకుండా ఓన్లీ 2 బిర్యానీ ఆకులు మాత్రమే యాడ్ చేశానండి. ఎసురుకు తగినంత వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ రైస్కి, అంటే 3 గ్లాసెస్ రైస్కి వచ్చేసి నేను ఇక్కడ 4.5 వాటర్ యాడ్ చేసుకున్నాను. నేను వాటర్ తొర్లిన తర్వాత రైస్ యాడ్ చేసుకొని రైస్ బాయిల్ అయిపోయే లోపల మనకి ఇక్కడ ఇలాంటి చిల్లులు ఉన్న గంటెలోకి బిర్యానీ ఆకు, చెక్క, లవంగా వేసేసి ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం వల్ల దీనికి ఒక స్మోకీ ఫ్లేవర్ ఉంటుంది చూసారా. దమ్ చేయడానికి ఈ స్మోకీ ఫ్లేవర్లో మనము రైస్లో ఇప్పుడు వచ్చేసి చూసారా రైస్ ఉడికిపోయింది, మ్యాక్సిమం ఉడికింది, మొత్తంగా ఉడకలేదు. ఈ స్టేజ్లో మనము బిర్యానీ పీసులకి చికెన్ పీసులు యాడ్ చేసుకొని వాటి మధ్యలో వచ్చేసి ఇప్పుడు మనం బిర్యానీ ఆకులు అవి కాల్చుకున్నాం కదండి, ఒక గిన్నెలో వేసేసి ఆకులు పెట్టేసి అందులో మనం చెక్క లవంగం అన్నీ కాల్చాం కదండి, అందులో నుంచి వచ్చే అరోమా ఉంటుంది. ఎంత మంచి అరోమా వస్తుందంటే మంచి స్మోకీ ఫ్లేవర్ ఇస్తుంది బిర్యానీ మొత్తానికి. అలా పెట్టేసుకున్న తర్వాత మధ్యలో ఒక బౌల్ పెట్టేసుకొని ఆ బౌల్లోకి మనం ఇందాక మనం కాల్చుకున్న బిర్యానీ ఆకులు, చెక్క, లవంగా ఇలా పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత మెల్లగా స్మోకీ ఇందులో నుంచి అంటే పొగ బయటకు వస్తుంది. ఆ పొగ వల్ల బిర్యానీకి ఒక మంచి ఫ్లేవర్ పడుతుందండి. ఆ ఫ్లేవర్కి తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మనం బయట బిర్యానీ హోటల్కి వెళ్ళినప్పుడు ఈ స్మోకీ ఫ్లేవర్ ఎలా వస్తుందో అనుకుంటాం కదండి, ఇలానే యాడ్ చేస్తారండి వాళ్ళు స్మోకీ ఫ్లేవర్. చూసారా మొత్తం బిర్యానీలో ఎంత స్మోకీ ఫ్లేవర్ ఉందో చూసారు. ఇప్పుడు కూడా స్మోక్ ఎలా వస్తుందో. ఇప్పుడు ఆ నెయ్యి కరిగిపోయింది కదండి, ఆ నెయ్యిని మనము ఇదే బిర్యానీలో యాడ్ చేసుకోండి. దానికి ఉన్న ఫ్లేవర్ మొత్తము ఆ నెయ్యిలోనే ఉంటుంది. ఆ నెయ్యిని మనము ఒక స్టెయినర్లోకి యాడ్ చేసుకొని ఆ రైస్లోకి వంపేసుకోండి. అలా వంపేసుకొని దాన్ని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి వదిలేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత తీసేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇందులోకి మనం ఇంకా వేరే కర్రీస్ ఏవి కూడా అసలుకి అవసరం లేదండి. దీనికి సూట్ అయ్యేదంటే పెరుగు చట్నీ మాత్రమే. పెరుగు చట్నీలో బోల్డ్ అన్ని రకాలు చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఇందులోకి వచ్చేసి మిక్స్డ్ క్యారెట్ వేసేసి వెజిటేబుల్స్ మిక్స్డ్ వేసేసి పెరుగు చట్నీ చేశాను. దీంట్లోకి చికెన్ పీసులు, ఈ రైస్, ఆ రైతా వచ్చేసి సూపర్ అండ్ టేస్టీగా ఉంటుందండి. మీకు ఇష్టమైతే నేను ఫుల్ వీడియోలో అప్లోడ్ చేయలేదు, ఆ పెరుగు చట్నీ వచ్చి షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. మీకు ఇష్టం ఉంటే ఒకసారి చెక్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.